కానీ కొత్త యమధర్మరాజు వెలిచాడండి. ఆ యమధర్మరాజు ఏంటంటే ఇప్పుడు అంతా నెట్ వ్యవహారం కదా, ఆ నెట్లో ఇంటర్నెట్లో ఎలా ఉంటాడో యమధర్మరాజు చూద్దాం. చిట్టిబాబు గారు, రాగిణి గారు, సుదర్శన్ గారు, మల్లిక్ గారు అండ్ పింకీ.
యముండా యముండా యముండా. చిత్రగుప్త,
ప్రభు ప్రభు
ఈరో ఈరోజు పాపిల్ని ప్రవేశపెట్టు.
తప్పకుండా ప్రభు.
పాపులు వచ్చారా?
వచ్చారు ప్రభు.
ఒక్కొక్కళ్ళే ప్రవేశపెట్టు.
ఒక మహిళ వచ్చింది ప్రభు.
ప్రవేశపెట్టుము. యముండా. చిత్రగుప్త, ఈమె చేసిన పాపమేమి?
ప్రభు ప్రభు ఈ మహిళ పెళ్లికి ముందు పెళ్లికి తర్వాత కూడా కనపడిన మగవాడిలా అని ముద్దులు పెట్టుకుంటూనే ఉంది ప్రభు.
ఆ అటులనా? అయితే ఈమెని నరకానికి పంపించు.
అటులనే ప్రభు. పొమ్ము పొమ్ము, ఇటు రమ్ము ఇటు రమ్ము ఇటు రమ్ము, ముద్దు పెట్టకుండా పొమ్ము
అటుకేసి పంపించు. వెళ్ళు. చిత్రగుప్త, నెక్స్ట్ పాపిని పంపించు.
ప్రభు. అటులనే ప్రభు. రమ్ము, ప్రవేశపెట్టండి
చిత్రగుప్త, ఈమె చేసిన పాపమేమి?
ప్రభు. ఈమె పెళ్లికి ముందు ఎవరికీ ముద్దులు పెట్టలేదు ప్రభు. కానీ పెళ్లి అయిన తరువాత భర్తకి మాత్రమే పెట్టింది ప్రభు.
ఏమిటి?
భర్తకి మాత్రమే పెట్టింది ప్రభు.
పతి
భర్తకి మాత్రమే ముద్దులు పెట్టింది ప్రభు.
పతివ్రతా ధర్మం అన్నమాట. అలాంటి పతివ్రతని స్వర్గానికి పంపించు చిత్రగుప్త, స్వర్గానికి పంపించు.
తప్పక ప్రభు, పొమ్ము స్వర్గానికి
చిత్రగుప్త, ఇంకా పాపులు ఉన్నారా?
ప్రభు. ఉన్నారు ప్రభు, మరో మహిళ ఉన్నది.
పంపించు.
ఆ స్త్రీమూర్తిని ప్రవేశపెట్టండి
చిత్రగుప్త, ఈమె చేసిన పాపమేమి?
ప్రభు. ఈమె పెళ్లికి ముందు పెళ్లికి తర్వాత కూడా ఏ ఒక్క మగవాడికి ముద్దు కూడా పెట్టలేదు ప్రభు.
ఏమంటివి? ఏమంటివి?
పెళ్లికి ముందు పెళ్లికి తర్వాత కూడా ఎవరికి ముద్దులు పెట్టలేదు ప్రభు, మొగుడుతో సహా.
అటులనా? అయితే మా రూముకు పంపించు.
ప్రభు
చిత్రగుప్త, చెప్పింది చెయ్యి. ఒక్కసారి చేతులున్న వాళ్ళు తప్పట్లు కొట్టండి, లేని వాళ్ళు వద్దు.
Hello hello hello.
Thank you.